కోవూరు మట్టి తల్లి, కోవూరు మట్టి తల్లి, కోవూరు. వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో కోవూరు మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో.
మన జనము కోసమే పుట్టినవాడు, జనహితమయ్యి సాగినవాడు.
ప్రసన్నన్నతో సలసల మరిగే నెత్తురు కొలది సామాన్యుడు గాడే దడదడ మెరిసే.
పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంటా పదమంటా.
అన్నా.
వైసీపీ సైనికులు.
పేదరికానికి బలవంతులకు మధ్య ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. పేదలకు ధనవంతులకు మధ్య ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. పేదలందరూ జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు. ధనవంతులందరూ చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్య ఉన్నారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. దాదాపు 2,75,000 కోట్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 33 పథకాలకు విజయవాడ నుంచి బటన్ నొక్కి మీ అకౌంట్స్లో వేసిన విషయం మీ అందరికీ తెలుసు. మీరెవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఫలానా పథకం ఇవ్వండి అని మీరెవరూ అడగలేదు. 33 పథకాలు పెట్టి ప్రతి కుటుంబం లబ్ధి పొందే విధంగా పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పేరుతో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగానే మనం అలగానిపాడు పంచాయతీకి సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీ డీబీటీ 8 కోట్ల 49 లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. Non DBT pensions, house sites ఇతరత్రా కలిపి కులం, మతం, పార్టీలకు అతీతంగా 3 కోట్ల 43 లక్షలు ఇచ్చారు. మొత్తం 11 కోట్ల 92 లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాలలో పేదలకు అందించడం జరిగింది. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వచ్చాను. ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాల గురించి వివరించాం. అందులో భాగంగా అలగానిపాడుకి సైడ్ డ్రైన్స్ 10 ల్యాక్స్ ఇచ్చినాం. అన్నారెడ్డిపాళెంకి 10 ల్యాక్స్ ఇచ్చినాం. జలజీవన్ మిషన్ కింద 12 లక్షలు శాంక్షన్ అయ్యి ఉంది. టెండర్ ఇంకా కాలేదు, టెండర్స్ పిలుస్తారు. ఫేజ్ 1 కింద మండల ప్రజా పరిషత్ స్కూల్కి 29 లక్షలు ఇచ్చాం. రైతు భరోసా కేంద్రం, విలేజ్ హెల్త్ క్లినిక్ ఈ రెండు కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి. అదేవిధంగా మన గ్రామం నుంచి పెద్దలందరూ వచ్చి బంగారమ్మ దేవస్థానానికి కొంత ఫండ్ ఇప్పించమంటే ముఖ్యమంత్రి గారితో, దేవాదాయ శాఖ మంత్రి గారితో మాట్లాడి 26 లక్షలు ఇప్పించాను. ఈ రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రెండు కళ్ళు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి భారతదేశ చరిత్రలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కరోనాతో పోయింది. రాష్ట్రం, దేశం, ప్రపంచమంతా కూడా వణికిపోయిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ 2 సంవత్సరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఆపలేదు. మమ్మల్ని కానీ, అధికారులను కానీ, వాలంటీర్స్ని కానీ, సచివాలయ వ్యవస్థను కానీ మీ మధ్య ఉంచారు. ధైర్యం చెప్పమన్నారు. సంక్షేమ పథకాలు ఆపలేదు. ఈరోజు ఎలక్షన్స్ కోసం వస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కానీ ఎవరు కూడా ఆ రోజు కనబడలేదు. ప్రాణాలు పోతాయేమోనని భయపడి హైదరాబాద్లో కూర్చున్నారు. మేము అన్ని గ్రామాలు పర్యటించాం, ప్రజల మధ్య ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వాలంటీర్స్ అయితే మొత్తం ఎలక్షన్స్లో వాగ్దానం చేశాం, విడతల వారీగా 3000 చేస్తామని. 3000 చేశాం. ఈ మధ్యనే చంద్రబాబు నిమ్మగడ్డ రమేష్ అనే వ్యక్తి చేత కోర్టులో వేయించి వాలంటీర్స్ చేత పెన్షన్లు పంపిణీ చేయకుండా అడ్డుకున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. 33 మంది చనిపోయినారు రాష్ట్రంలో. వాలంటీర్స్ పంచకూడదు అని చెప్పేసి కోర్టులో తీసుకొచ్చారు. అన్ని కుట్రలు కుతంత్రాలు చంద్రబాబు. ఈరోజు అందరూ ఏకమైనారు. భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. ఏం తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? పేదలకు అండగా నిలిచి, పేదలు బాగుండాలి, పేదరికాన్ని నిర్మూలించాలని చెప్పి పేదల పక్షాన నిలిచి ఈ 5 సంవత్సరాల్లో అనేక పథకాలకు శ్రీకారం చుట్టారు. వీళ్ళెవ్వరూ కూడా కనబడలేదు. ఈరోజు అందరూ ఏకమైనారు. ఎంతమంది ఏకమైనా సింహం సింగల్గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సింహం కడుపులో సింహం పుట్టాడు. ప్రజల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు.
Please subscribe my channel.